Hi friends, I love you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత మా మ్యాగీ గడి వీడియో అయితే మీకు పెడుతున్నాను అనమాట. చాలా బాగా అల్లరి ఎక్కువైపోయిందండి మా మ్యాగీ గడిది. డైలీ దాని అల్లరి తట్టుకోలేకపోతున్నాము.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
సో ఇన్ని డేస్ తర్వాత మీకు ఈ వీడియో షేర్ చేద్దామని వీడియో పెడుతున్నాను. సో మా హస్బెండ్ మంచం ఎక్కి పడుకుంటుందని చెప్పి కింద పడుకో అని దాన్ని ఎంత ఫోర్స్ చేస్తున్నా కూడా అస్సలు మాట వినట్లేదండి.
తగ్గేదేలే.
బెదిరిస్తున్నాడండి, జస్ట్ పడుకో, టైం లెవెన్ థర్టీ దాటిపోయింది అంటే అస్సలు మంచం ఎక్కి దిగట్లేదనమాట.
I can't believe this. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
సో అయితే అరుస్తున్నాడు అనమాట పడుకో అని చెప్పి. మొండిగా తయారైందండి అసలు. మా హస్బెండ్ మాట తప్ప ఎవరి మాట వినదు. సో అందుకోసం అని చెప్పి ఎట్టకేలకైతే అరిచేసి వెళ్ళిపోయాడు పడుకోమని చెప్పి. పడుకోకుండా ఆ మూలను కూర్చుంది. మా పిల్లలేమో నవ్వుతున్నారు మ్యాగీని కొడుతున్నాడు అని చెప్పి. దానికి కొట్టేటప్పుడు ఎవరైనా నవ్వినా అట్లా చేసినా కూడా దానికి ఇంకా కోపం అనమాట. ఎందుకంటే మనం డైలీ దాన్ని మంచిగా ముద్దుగా చూసుకుంటాం కదా, ఎప్పుడైనా ఇలా కొడుతున్నా ఎవరైనా పక్కన అట్లా నవ్వితే దానికి అంటే అదొక విధంగా ఫేస్ పెట్టేస్తుంది అనమాట. మా
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాపం పడుకుంది సైలెంట్గా. అసలు మ్యాగీ గాడిది అసలు అమ్మో తట్టుకోలేకపోతున్నామండి బాబోయ్ అల్లరి చేష్టలు. దానికి ఉన్న తెలివితేటలు మామూలుగా లేవండి అసలు. ఒక్కొక్క క్లిప్స్ మీకోసం నేను అది చేసే అల్లరి మొత్తం కొంచెం కొంచెం వీడియోస్ తీసి మీ మీకు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇలా మా మ్యాగీ తోటి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసేస్తున్నాం అసలు. సో ఇంకా ఏంటండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి పైకి వస్తావా లేదా అని చెప్పి నన్ను అరిచేస్తుంది నా మీద ఎక్కేసి. నేను రానని చెప్తే నా మీద అట్లా అరిచేస్తుంది చూసారా. అదేం లేదండి, ఆమె చెప్పి పిలవగానే మేము వెళ్ళిపోవాలి, ఆమె లేదంటే ఇదిగో ఇట్లా అందరినీ అరిచేస్తుంది. సో నేను రానని చెప్తున్నానని చెప్పి నా మీద అట్లా అరిచేస్తుంది అనమాట. ఇంటికి మహారాణి అయిపోయింది ఇది,
What hell is going on here?
ఎవరి మాట వినది. మా మా జానుని పిలుస్తుంది రమ్మని చెప్పి, మేము రాలేదని చెప్పి చూసారా మీదెక్కి ఎట్లా కొరికేస్తుందో. భలే అల్లరి మోహన్ అయిపోయిందండి బాబోయ్. అసలు ఎంత అల్లరి అంటే రాక్షస ముండ అయిపోయింది మా ఇంట్లో. చూసారా ఎట్లా కొరికేస్తుందంటే నన్ను రమ్మని పైకి వచ్చేస్తాయి నాతోటి అని చెప్పి. సో నేను రానంటే ఇంకా అట్లా కొరికేస్తుంది అనమాట. సో ఎట్టకేలకైతే అది చెప్పింది మేము వినాలండి, ఇంకంతే. అది రమ్మంటే మేము వెళ్ళాల్సిందే, తప్పదు ఇంకా. సో ఇంకా లాస్ట్కి అయితే పైకి అయితే తీసుకెళ్ళాను. సో అది
ఆపుతావా? ఆపగలవా? ఆపలేవు, ఆపవు కూడా.
టాయ్స్ కొనిచ్చినా కూడా ఆ బొమ్మలన్నీ నాశనం చేసేస్తుంది అనమాట కొరికేసి. సో ఆ పైన డాగ్ ఉంది చూసారా, దాన్ని ఇవ్వాలంట. సో అది డస్ట్ పట్టింది కదా, ఎందుకు ఇన్ఫెక్షన్ అవుతుందని చెప్పి అసలు ఇవ్వట్లేదు మేము. ఎందుకు ఇవ్వరని చెప్పి మంచం ఎక్కి అరిచేస్తుంది అనమాట. అసలు ఇంకా అది ఇస్తే కానీ అది దిగదండి మంచము. మా పెద్ద పాప ఏమో దిగుమాగి అంటే అస్సలు దిగట్లేదు. అది చూపిస్తుంది నాకు మంచం దిగకుండా అలా అరుస్తూనే ఉందన్నమాట. సో నేనైతే ఇవ్వట్లేదు, అది బాగా డస్ట్ ఉందని చెప్పేసి. అది కాక దానికి కొంచెం క్లాత్ లోపల మనకి వాడు అది కాటన్ పెట్టాడు, అది మళ్ళీ లోపలికి వెళ్ళిపోయిందంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కానీ అవన్నీ దానికి తెలియదు కదా, బాగా అరిచేస్తుంది ఇచ్చేయమని చెప్పి. లాస్ట్కి అయితే దాంతో ఆటలాడుకున్నారు కదా మా మ్యాగీ గాడు మా బ జానుగాడు రౌండ్ది. ఆ రౌండ్ని కాస్త దాని షేప్ చూసారా, ఒక్కొక్క పార్ట్ అన్నీ ఇప్పదీసేసి దాని ఆటలకి ఆడుకుంటుందండి. రోజు ఒకటి తీసుకొని అలా కొరికి పడేస్తుంది అనమాట. సో ఎట్టకేలకైతే అది జిమ్నాస్టిక్ చేసేది కాస్త లాస్ట్కు మా మ్యాగీ గాడికి ఆటలు ఆడుకోవడానికి పనికొచ్చాయి అనమాట ఒక్కొక్క పార్టు. ఆ పార్ట్స్ అన్నీ రోజు ఒకటి ముక్కలు ముక్కలు చేసి పడేసి లాస్ట్కి అయితే ఒక్కటి కూడా లేకుండా చేసి పడేసింది. డాగ్స్కి ఉంటాయండి బా టాయ్స్, కాకపోతే అవి ఎన్ని తెచ్చినా కూడా వీటికి ఏంటంటే సరిపోవన్నమాట. బాగా వీటికి ఈచింగ్ వచ్చినప్పుడల్లా అలా కొరికేస్తూనే ఉంటాయి. సో అది ఎక్కడ పెట్టినా సరే ఎత్తుక్కొని మరీ తీసేసుకుంటూ ఉంటుంది అనమాట మా మ్యాగీ. ఇవ్వవే అంటే నన్ను చూడండి ఎట్లా చూస్తుందో. దాన్ని వదిలేసే అని చెప్తున్నాను, వదలదంటే అట్లాగే పట్టుకొని కూర్చుంది నోట్లో. సో ఇలాంటి పనులు బాగా చేస్తుందండి మా మ్యాగీ. యాక్చువల్గా ఈ మధ్య దానికి కొంచెం స్కిన్ ఈచింగ్ కూడా వచ్చిందండి. స్కిన్ ఈచింగ్ వస్తే సరే ఎందుకు ఇట్లా ఈచింగ్ వస్తుందని చెప్పి, దీనికి హెయిర్ గ్రోత్ మంచిగా ఉంది కదా, సో అందువల్ల ఏమన్నా మేబీ ఏమన్నా కొంచెం ఈచింగ్ టిక్స్ కూడా లేవండి అసలు. సరే లైట్గా ఈచింగ్ వస్తుందని చెప్పి డాక్టర్ దగ్గర తీసుకెళ్తే తను ఏదో పౌ అంటే షాంపూ టైపు ప్లస్ ఇంకా ఏవో ఇచ్చాడండి. ఇంకా ఇప్పుడు మేము వీక్లీ వన్స్ చేస్తే ఆయన వీక్లీ టూ టైమ్స్ స్నానం చేయించమని చెప్పాడనమాట. సో అందుకోసం నిజంగా అండి చాలా కాస్ట్లీ అయిపోయింది ట్రీట్మెంట్ అయితే. జస్ట్ కంటి దగ్గర రెడ్డిష్గా ఉందని చెప్పి చెప్తే దానికి మళ్ళీ ఐ డ్రాప్స్ ఇచ్చాడు. కాకపోతే ట్రీట్మెంట్ బాగుందండి, ట్రీట్మెంట్ బాగుంది, దానికి ప్రాబ్లం అయితే తగ్గిపోయింది. కాకపోతే కాస్ట్ అనేది ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే మాత్రం మినిమం ఫోర్ థౌజండ్ అయితే అవుతుందండి డాగ్కి. అసలు అలా పట్టుకెళ్తే చాలు ఇలా అయిపోతున్నాయి అమౌంట్ అయితే. సో సరే తప్పదు కదా ఇంకా తీసుకెళ్ళి అయితే చూపించాము. అది లైట్గా అది ఈచింగ్ వచ్చినప్పుడు గీక్కోవడం వల్ల లైట్గా ర్యాషెస్ వచ్చాయని చెప్పి ఇమ్మీడియట్గా మళ్ళీ దానికి ఒక ఇంజక్షన్ ఇచ్చి ఏవో ఇంకా ఇచ్చాడండి బాబాయ్ ట్రీట్మెంట్కి. మళ్ళీ దానికి నెక్కి ఎందుకని చెప్పి మా హస్బెండ్ వెళ్ళినప్పుడల్లా దానికి చెస్ట్ బెల్ట్ కొంటూనే ఉంటాడు, ఆ బెల్ట్ అది కొరికేస్తూనే ఉంటుందండి. చెప్తే వినడు మా హస్బెండ్, ఆయన మళ్ళీ కొనుక్కొని వచ్చాడు. ఎవ్రీ టైం కొనుక్కోవడము, అది కొరికి పక్కన పడేయడము. బాగా ఎర్లీ మార్నింగ్ సిక్స్ అప్పుడు కొంచెం కూల్గా ఉంటుంది కదా, సో అందుకోసం మేము పని చేసుకుంటూ ఉంటే ఈవిడ గారు సోఫా ఎక్కి ఎంజాయ్ చేస్తూ ఉంటుంది అనమాట సరదాగా. సో దాని పని బాగుందండి మహారాణిలాగా మా ఇంట్లో అయితే అలా చేస్తూ ఉంటుంది మా మ్యాగీ గాడు. అసలు ఎంత బాగా కూర్చొని ఊగేస్తూ ఉందండి ముద్దుగా. చెప్తున్నాను కదా దాన్ని రాజభోగం అనుభవిస్తుంది మా ఇంట్లో అయితే, అది ఎంజాయ్ చేస్తుంది దాని లైఫ్ని. ఇంకోటి కూడా చెప్పారండి, ఇది ఎయిత్ మంత్ రన్ అవుతుంది కదా, వీటికి అంటే ఇంకా డాగ్కి పీరియడ్స్ కూడా వస్తాయంట. వచ్చే ముందు ఇవి కొంచెం మూడీగా ఉండడము, ఫుడ్ తినకపోవడము, డల్గా కూడా ఉంటాయంట. అది కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండని చెప్పారు. ఎందుకంటే ఇది ఫిమేల్ డాగ్ కదా, సో అలాంటి ప్రాబ్లం కూడా ఉంటాయంటండి పాపం డాగ్స్కి. మార్నింగ్ అది లేసి కింద దిండు ఉందని చెప్పి ఆ దిండు మీద కాలు పెట్టుకొని తల పెట్టుకొని పడుకుందండి. లేపితే చూడండి ఎట్లా చూస్తుందో మంపుగా. దానికి అసలు ఎట్లా ప్రతిదీ మనం ఎలా చేస్తామో అది అలాగే చేస్తుందండి. సో మనం చెప్పక్కర్లేదండి, అది ఎవ ఏ ఐటెంని ఎలా యూజ్ చేసుకోవాలో, ఎలా వాడేసేయాలో దానికి బాగా తెలుసు. మంచిగా దిండు కదా తల కింద పెట్టుకొని చూసారా ఎంత స్టైల్గా పడుకుందో. చెప్తున్నాను కదండి, మా మ్యాగీ గాడికి ఒక తెలివితేటలు కాదు, చాలా చాలా తెలివితేటలు ఎక్కువైపోయాయని చెప్పి. మా పెద్ద పాప వచ్చేసి భవ్య, దాంతో హైడ్ అండ్ సీక్ గేమ్ ఆడుతుందండి. అసలు మీరు నమ్ముతారు లేదో, చిన్నప్పుడు కొంచెం అబ్జర్వ్ చేసేది కాదు, కానీ ఇప్పుడు అసలు ఇలా చూపించగానే అది ఎక్కడుందో బిస్కెట్ అబ్జర్వ్ చేసి తినేస్తుందండి. అది మనం ఎంత చేంజ్ చేసినా కూడా చాలా బాగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. చాలా బాగా ఆడుతుంది హైడ్ అండ్ సీక్ గేము. చూసారా, మీరు అబ్జర్వ్ చేయండి, అది ఎంత మూవ్ చేసినా కూడా హ్యాండ్స్ భలే గమనించేస్తుందండి, ఏ చేతిలో ఉందో ఏంటి అని చెప్పి. చూడండి ఇప్పుడు మీరు ఒకసారి, అగోండి ఆ చేతిలో ఉంది కదా, అట్లా భలే బాగా ఆడేస్తుందండి గేము. దీనికి మనం ఏం చెప్పక్కర్లేదు, బాగా తెలివి ఎక్కువైపోయింది కదా. సో అన్ని తెలివితేటలు బాగా ఎక్కువైపోయి అన్ని ఆటలు ఆడేస్తుంది. సో ఎప్పుడన్నా ఆడిస్తాం ఇది, డైలీ కూడా మేము ఆడిపోయాము ఇది హైడ్ అండ్ సీక్ది. కానీ బాగా గుర్తుపెట్టుకొని భలే ఆడేస్తుందండి ఈ గేమ్ అయితే. ఇంకా బిస్కెట్స్ తినేస్తుంది, ఇంకా తిన్న తర్వాత దాంతో పని ఏం లేదు కదా, ఇంక వెళ్ళిపోతుంది అనమాట. ఇంకెళ్ళిపోయింది చూసారా, ఇంకేం పని, ఇంకా తినేసింది కదా. ఇంకా మా హస్బెండ్ అక్కడ ఉంటే ఇంకా ఆయన దగ్గరికి వెళ్ళింది. ఇంకా ఆయన ఇంటికి వచ్చాడంటే ఇంకా ఆయన చుట్టూనే తిరుగుతుంటుంది అనమాట. ఉదయం అంతా నన్ను ప్రాణాలు తీస్తుంది. ఇంకా ఈవినింగ్ కూడా మా హస్బెండ్ అనమాట. ఎందుకంటే ఇంకా ఆయన వచ్చాడంటే ఇంకా దానికి కావాల్సిన కార్యక్రమాలు మొత్తం మా హస్బెండ్తోనే చేయించేసుకుంటుంది. సో ఇక్కడ కట్టేసామని చెప్పి ఆ ముడి రావాలని చెప్పి ఎన్ని ప్రయత్నాలు చేస్తుందంటే ఒకసారి మేమే షాక్ అవుతామండి, ఎవరన్నా ఇప్పేస్తారా దాన్ని అని చెప్పి. ఎవరు ఇప్పక్కర్లేదండి, శుభ్రంగా అదే హ్యాండ్స్ తోటి లూజ్ చేసేసుకొని శుభ్రంగా తీసేసుకుంటుంది అనమాట నోటితో. అలా నేను చూస్తున్నాను అసలు ఇది ఎట్లా తీసుకుంటుందో ఏంటని చూస్తే, మనం కట్టేస్తాం కదా, ఆ కట్టేసిన దాన్ని అట్లా స్లోగా తీసి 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 హ్యాండ్స్ తోటి మొత్తం తీసేస్తుందండి. అసలు పెద్దవాళ్ళు కదా ఎలా ఇప్పేసుకుంటారు, అట్లా ఇప్పేసుకొని శుభ్రంగా వచ్చేస్తుంది అనమాట. మేమే షాక్ అవుతాము అసలు ఎలా ఊడదీసుకుందిరా బాబోయ్ అని చెప్పి. అసలు అన్ని తెలివితేటలు అండి దీనికి. పైన మళ్ళీ వచ్చి మంచం మీద పడుకుంటుంది. అసలు ఏ మంచం అంటే అసలు దిగనే దిగదు. సరే ఇలా ఉందని పని చెప్పి మా హస్బెండ్ పక్క గదిలో పడుకుంటే, బాబు ఇది పడుకుంది దిగట్లేదని చెప్పానమాట. సో మా హస్బెండ్ని నేను బాబు అని పిలుస్తాను, దానికి బాగా తెలుసు అనమాట ఆ పదము. సో మా హస్బెండ్ పేరు చెప్తే దానికి భయం అనమాట, అరుస్తాడు వచ్చి అని చెప్పి. ఏం చేసింది, కూర్చుంది కూర్చుంది, నేను మా మా హస్బెండ్ని పిలుస్తున్నాను కదా మళ్ళీ వచ్చి ఎక్కడ అరుస్తాడా అని చెప్పి ఏం చేసింది, ఫస్ట్ ఆయన ఉన్న రూమ్కి దిగేసి అక్కడ వెళ్ళి చూసిందండి. అంటే ఆయన పడుకున్నాడా లేదా, పడుకుంటే వచ్చి ఎలాగో దింపడు కదా, సో అందుకోసం అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడని చెప్పి ఆ రూమ్లోకి వెళ్ళి చూసిందనమాట. ఆయన పడుకొని ఉన్నాడు. పడుకొని ఉంటే ఈయనని నేను పిలుస్తున్నాను కదా, పిలిస్తే నిద్రపోతున్నాడు, ఎట్లా వస్తాడు రాడని దానికి తెలుసు అనమాట. అందుకోసం ఏం చేసింది, మళ్ళీ ఆ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ మంచం ఎక్కి మం పడుకుందనమాట. సో నీ పని ఇలా ఉందా అని చెప్పి నేను ఏం చేశాను, మళ్ళీ పిలిచాను. మళ్ళీ పిలిస్తే దానికి తెలుసండి పడుకున్నాడు ఎలాగో ది రాడు ఈయన, ఎందుకు నేను దిగాలని చెప్పి స్టైల్గా అలాగే ఎక్కింది. అయితే మళ్ళీ వెళ్ళి చూస్తుందనమాట, ఆయన వచ్చా అంటే పడుకొని లేచాడా లేదా అని. సో ఎట్టకేలకైతే మా హస్బెండ్ వచ్చేసాడనమాట. వచ్చి నీకేంటి ఎక్కువైపోయింది, నువ్వు దిగుతావా లేదా అని చెప్పి ఒక్క గదుం గదిమేసరికి దెబ్బకు దిగేసిందండి మా హస్బెండ్ని చూసి. దిగేసి ఇంకా ఆయన మీద ఎక్కేస్తుంది అనమాట. అంటే ఇంకా కొట్టేస్తాడని దానికి భయం అనమాట. సో అట్లా మా హస్బెండ్ నిద్ర లేచే పడుకున్నాడు కాస్త దీనికోసం నిద్ర లేచి వచ్చాడనమాట. వచ్చి అరిచేసరికి ఇంక పోయి ఆ మూలను పడుకుంది. సో మా మాట అస్సలు వినదండి అస్సలు. అసలు దాని తెలివితేటలు ఎందుకంటే అసలు మనిషి అక్కడ రూమ్లో పడుకున్నాడు, ఎలా వచ్చి నన్ను కొడతాడని చెప్పి ఫస్ట్ అది వెళ్ళి చూసుకోవడం అనమాట. రూమ్లో పడుకున్నాడా లేదా. రెండు సార్లు వెళ్ళిందంట అట్లా. నేను పిలుస్తూ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి ఆయన్ని చూస్తుంది, వచ్చి మంచం ఎక్కుతుంది. అసలు దీన్ని ఏమనాలో మీరే చెప్పండి. ఇన్ని నేను స్నానం చేయిస్తాను రా మ్యాగీ, లాల్ పోసుకుందామంటే ఆ రూమ్లోకి డైరెక్ట్ వెళ్ళిపోతుందండి ఆ వాష్రూమ్లోకి. అసలు దానికి స్నానం అంటే ఎంత ఇష్టం అంటే డైలీ స్నానం చేయించినా కూడా చేస్తూనే ఉంటుందండి మా మ్యాగీ, అంత ఇష్టం దానికి స్నానం. లాల్ పోసుకుందాం రా అంటే చాలు ఇంకా డైరెక్ట్గా ఆ వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. దానికి ఆ బాత్రూమ్ తెలుసు అనమాట, మా హస్బెండ్ అక్కడే చేయిస్తాడని. సో ఇంకా బాత్రూంలోకి వెళ్ళిపోయి ఇంకా రావట్లేదు నేను పిలుస్తుంటే, శుభ్రంగా అలాగే నుంచొని చూస్తూ ఉందన్నమాట. బిఫోర్ డేనే దానికి స్నానం చేయించింది మా హస్బెండ్. మళ్ళీ నేను కావాలని పిలిచాను, పిలవగానే తాడు పట్టుకొని వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగా చేయించుకుంటుందా అండి, దానికి విసుగు అనేది లేదు స్నానం అంటే. చాలా ఎంజాయ్ చేస్తూ స్నానం అయితే చేస్తుంది అనమాట. సో ఇది మా మ్యాగీ గడి విశేషాలు. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.